హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు ఎంతో రుచిగా ఉండే పుదీనా టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నం, టిఫిన్, చపాతీ ఇలా అన్నిటిలోకి పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పుదీనా టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కట్ట పుదీనా తీసుకుని శుభ్రంగా కడిగి ఆకులు కట్ చేసి తీసుకున్నానండి. అలాగే మీడియం సైజులో ఉండే 6 టమాటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత మీకు సరిపడా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 8 వరకు వేసానండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకుని ఒకసారి కలుపుకోండి. పుదీనా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోండి. పుదీనా ఇలా బాగా మగ్గిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. టమాటా అనేది సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. చూసారు కదండి, ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నింటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదండి, పుల్లగా ఉంటే పచ్చడి బాగోదు. అలాగే 7-8 పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వీటన్నింటినీ కూడా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇలా చేస్తే రోటి పచ్చడిలాగా బాగుంటుందండి. ఈ పచ్చడికి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, ఇలానే బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో రుచిగా పుదీనా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నం, టిఫిన్, చపాతీ ఇలా దేనిలోకి తీసుకున్నా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.